గూడూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి నాయకులు నిర్వహించిన మీడియా సమావేశంలో నిర్వహించారు. ఈ సమావేశంలో గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో రాష్ట్రంలో దశల వారీగా మద్యాన్ని నిషేధిస్తామని రాష్ట్రంలోని మహిళలకు హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచిన అనంతరం వైసీపీ ప్రభుత్వం మద్యాన్ని నిషేధం చేయకపోగా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడుపుతూ నాసిరకం జే బ్రాండ్ మద్యాన్ని రాష్ట్రంలో అమ్మడం ద్వారా వేలాది మంది అనారోగ్యానికి గురయ్యారని, అలాగే మృత్యువాత పడ్డారని ఒక స్వచ్ఛంద సంస్థ రాష్ట్రంలో నిర్వహించిన సర్వే ద్వారా వెల్లడైందని వివరించారు. 20 సంవత్సరాల కాలం పాటు రాష్ట్రంలో మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని వైసీపీ ప్రభుత్వం తీసుకున్న రుణానికి చెల్లించే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించారని విమర్శించారు. వైసీపీ తీసుకొచ్చిన మద్యం పాలసీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు అతని అనుచరులకు లాభం చేకూర్చే విధంగా వ్యవహరించిన AP beverages corporation limited managing director అయినటువంటి వాసుదేవారెడ్డిని తొలగించాలని తాము డిమాండ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మద్యపాన నిషేధం అని చెప్పి కలబోలి మాటలు చెప్పి మద్యపాన నిషేధం చేయకుండా జగన్ దాదాపు 1,00,000 కోట్లు డ్యూటీ చేసిన విషయాన్ని ఒకసారి ప్రజల దృష్టికి తీసుకొస్తున్నా. మీకు తెలుసు, అయినా మాకు ప్రతిపక్షంలో చెప్పాల్సిన బాధ్యత కాబట్టి మీకు నేను చెప్తున్నాం. అలాగే ఆయన అధికారంలోకి వచ్చింది మద్యపానం ఎత్తేస్తా అని చెప్పి అధికారంలో వచ్చి ఈరోజు లక్షల కోట్లు దోపిడీ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను. అట్లాగే కల్తీ మద్యంతో చాలామంది మహిళల మంగళసూత్రాన్ని తెంచేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చేస్తున్నారు, ఇంకా కూడా చేస్తూ పోతున్నారు. ఈరోజు జే బ్రాండ్ ద్వారా దోసుకున్నటువంటి లక్షల కోటి డబ్బులంతా కూడా కండల ద్వారా ఈరోజు వైఎస్ఆర్సీపీ అభివృద్ధి ఎక్కడ పోటీ చేస్తున్నారో ఆడ తరలిచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ డబ్బులు వచ్చేసాయని చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఇక్కడ మా పేదవాళ్ళు నోరుకొట్టి మహిళల మాంగళ్యాలు తెంచి వచ్చిన డబ్బులంతా కూడా రేపు పంచేదానికి ఆల్రెడీ డంపు చేశారని చెప్పి తెలుస్తున్నారు. దానికి సంబంధించిన అధికారులు కూడా మందు కూడా ఎక్కడెక్కడ డంపు చేయాలనే విషయం కూడా ఆయన మొత్తం రెడీ అయిపోయి వాళ్ళకి సరఫరా చేసే దాంట్లో బిజీగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈ జగన్ రెడ్డి లక్షల కోట్ల అవినీతి చేయడం కోసమే మద్యం అమ్మకాలు డిజిటల్ పేమెంట్ మోడీ గారు చెప్పిన ఎక్కడ కూడా కార్డు చాలదు బ్రాండ్ షాపులో, ఎందుకంటే ఇదంతా జగన్ గారికి చెందాల, ఇంక వేరే వాళ్ళు పోయిందంటలే. జగన్ మోడీ గారు చెప్పినట్టు డిజిటల్ చేయాలంటే అవి లెక్కలు వస్తాయి. ఆ లెక్కలు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క వ్యూహాన్ని పొంది ఆ డబ్బులు కూడా సొంత బ్రాండ్ తయారు చేసి కల్తీ మద్యం తయారు చేసి ఈరోజు దాదాపు 30,000 మంది ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం తాగి చనిపోయారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంటే కల్తీ మద్యం, జగన్ మద్యం, జే బ్రాండ్ మద్యం. అలాగే 30 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇది నాది కాదు, నా లెక్కలు కాదు, ఇది ఒక సర్వే సంస్థ చేసిన లెక్కలు నేను చెప్తున్నాను. కాబట్టి ఈ విధంగా మా యొక్క ఆడబిడ్డల మాంగళ్యాన్ని తెంచి నువ్వు ఎన్ని రోజులు పరిపాలిస్తారని చెప్పి నేను మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. అలాగే నిబంధనలకు విరుద్ధంగా నవంబర్ 9న 2021న రాత్రి రాత్రే మీరు 312, 318 జీవోల్ని తీసుకొచ్చిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మద్యం అమ్మకాల మీద వచ్చేటువంటి డబ్బంతా కూడా జగన్ రెడ్డి మరో 20 ఏళ్ళు తాకట్టు పెట్టాడు. దీన్ని మద్యం బ్రాండ్స్ని సచివాలయమే కాదు, మనల్నే కాదు, మద్యాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నటువంటి మహానుభావుడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు జాతీయ ఆర్ఎండ్బి రహదారుల సమీపంలో మద్యం దుకాణాలు ఉండకూడదని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించిన ఎక్కడ చూసినా విచ్చలవిడిగా రోడ్డు చుట్టుపక్కల రోడ్డు పక్కన కూడా మద్యం దుకాణాలు ఈరోజు తెలుస్తున్నారని చెప్పి, మద్యం దుకాణాలు అంటే బార్లు తెలుస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ వాసురెడ్డి, ఈయన చైర్మన్, దేనికి AP breweries corporation chairman Vasureddy కనుసైగల్లో ఇది జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్లు కూడా మద్యం నిల్వ చేసేది వాసురెడ్డి. కాబట్టి ఈ వాసురెడ్డిని బర్తరఫ్ చేసి ఆయన పదవులను తొలగించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కూడా కోరుతున్నామని చెప్పి తెలియజేస్తున్నా. మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా, రాబోయేది ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, ఈ ముగ్గురు వస్తున్నారు. మీ అంతు చూస్తారు, మిమ్మల్ని వదలరు. మీరు ఎక్కడ దాక్కున్నా మీ లక్షల కోట్ల ఎక్కడ దాచిపెట్టారో అవన్నీ కూడా బయట తీసుకొచ్చి మీ భోగతాన్ని తెలుగు ప్రజలకు తెలియజేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.